దారిని పోతున్నారు అక్కడ ఏదో నిప్పు కాలుతుంది కాలేటప్పుడు దాన్ని చూడడానికి పోయి నిలబడ్డారట అందరూ కాలిపోతున్న కారును చూస్తున్నారు ఆ కారు ఏమనుకుందంటే పాపం వీళ్ళకి సెల్ఫీలకు సరిగా సరిపోవట్లేదు నేనే వస్తాను అని చెప్పి వచ్చితే పరుగు పరుగు ఒకడు బైక్ కూడా బారేసుకున్న పరుగు ఒక బ్రిడ్జ్ మ్యాండ్ కూడా కిందకు దూకాడట అది వస్తుందని ఎవరు ఊహించలే సత్యన సేవంగా లేచి వచ్చినట్టు అక్కడ ఎందుకు విచిత్రాలు చూడడానికి వెళ్తావు ప్రార్థన చెయ్యి సహాయం చేయి ఏదో పోలీసు పిలువు ఫైర్ ఇంజిన్ నిపులు ఇక్కడ చూడండి ఈ సిస్టర్ కొడుకుని తీసుకొని వెళ్తుంది వెళ్తున్న దారిలో పోవచ్చుగా దారిని పోకుండా అక్కడేదో కుక్క కూర్చొని ఉంటే కుక్కకు జాలి చూపించడానికి వెళ్ళింది అవసరమా కుక్క పిలిచిందా నేను చక్కగా జాలి చూపించి దాని తల మీద నమరి హలో హబారి అని చెప్పింది అది ముక్కు పట్టుకుని పీక్ పెట్టింది ఇవి ముక్కు పోయింది ఆ రోజున కుక్క తిరగబడింది అందరొచ్చి లోక ముఖాన్ని చీల్చి పారేసింది కుక్క ఆమె లబో దిబో అని ఏడ్చి కేకలు అరుపులు ఎక్కడో పడుకున్న కుక్కను వెళ్ళి నమరాలా తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోచున్న కుక్క చెవులు పట్టిన వాటితో సమానుడు అంటే నీకు అవసరం లేదు అసలు ఆ గొడవతో నీకు సంబంధం లేదు అవసరం లేని ప్రతి దాంట్లో ఏలు పెడతాం ఎందుకు ఈ రోజుల్లో చాలా మంది ఆ సీరియల్లో చూస్తుంటారు ఈ సీరియల్ చూస్తుంటారు ఏది లేకపోతే వీధిలో సీరియల్ స్టార్ట్ చేస్తారు వాళ్ళు అలా అంట వీళ్ళెలాంట ఆ అమ్మాయి అలా వెళ్ళిందంట ఈ అబ్బాయి ఇలా వెళ్ళలే ఎందుకు అవన్నీ అవసరమా బైబుల్ చదువుకోలేవు ప్రార్థన చేసుకోలేవు నీ లిస్ట్ అంతా రాసి నీ భర్త కొరకు నీ పిల్లల కొరకు ప్రార్థన చేయలేవా నీ భార్య బిడ్డల కొరకు ప్రార్థన చేయలేవా ఇరుగు పొరుగు వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతుంటావు అవసరమా మేలైతే మాట్లాడు సహాయం అయితే పర్వాలేదు కానీ వేస్ట్ మాట్లాడి మాట్లాడుతూ సమయాన్ని వృధా చేస్తున్నావా పొరుగు వారి విషయంలో వేలు పెట్టడానికి ప్రయత్నించేయ్ ఫోకస్గా ఉండి దేవుడు ప్రార్థించి దేవుని మీద ఆధారపడడానికి ప్రయత్నించేయండి